ఈ వీడియోని లైక్ చేయకపోయినా పర్లేదు, దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న బాబుది మన సూళ్లూరుపేటే. ఈ బాబుకి మెడ మీద వాపొచ్చి వాళ్ళ పేరెంట్స్ చాలా హాస్పిటల్స్ లో చూపించారు, కానీ ఎవరు ఏం చెప్పలేదు. బట్ చెన్నైలో ఉన్న అపోలో హాస్పిటల్లో టెస్టులు చేయగా బాబుకి బ్లడ్ క్యాన్సర్ అని తెలిసింది. బ్లడ్ క్యాన్సర్ లో కూడా ఇది రేర్ టైప్ కేసు, పది మందిలో ఒక్కరికే వస్తుంది. బట్ దేవుడి దయ వల్ల ఇలాంటి కేసెస్ ఆల్రెడీ ఆ హాస్పిటల్లోనే నైన్టీ పర్సెంట్ వరకు క్యూర్ చేశారంట. డాక్టర్స్ ఆ బాబుకి క్యూర్ అవడానికి పదిహేను లక్షలు అవుతుందన్నారు. ఇంకా వాళ్ళ ఫాదర్ పాపం వాళ్ళ రిలేటివ్స్ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, అందరి దగ్గర అప్పు తీసుకొని తొమ్మిది లక్షలు ఈ ఫైవ్ మంత్స్ లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ కట్టారు. మిగతా ఆరు లక్షలు కట్టడానికి వాళ్ళ దగ్గర ఇంకేమీ లేవు. వాళ్ళ ఫాదర్ ని మిగతా ఆరు లక్షలు ఈ వీడియో వల్ల మీకు రాకపోతే మీరు ఏం చేస్తారని అడిగితే వాళ్ళ ఫాదర్ ఏం చెప్పాడో మీకు తెలుసా? మీరే వినండి.
వాస్తవంగా చెప్తున్నా, ఒక నా కిడ్నీ అమ్మన్నా నా బిడ్డకు చేపిద్దామని నేను ఫిక్స్ అయిపోయా.
అలా చేయడం కరెక్ట్ కాదు కదా. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి ఫోన్ పే are Google pay మీరు ఒక్క రూపాయి వేసినా సరే ఆ బాబు లైఫ్ కాపాడి వాళ్ళ ఫ్యామిలీని ఆదుకున్న వాళ్ళు అవుతారు. హెల్ప్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఒక నలుగురికి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క షేర్ ఆ బాబు లైఫ్ ని కాపాడుతుంది. మీరు హెల్ప్ చేస్తారు.
మీరు హెల్ప్ చేస్తారు.